kartika masam koti somavaram నాడు ఏం చేయాలో తెలుసా? కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం అంటే సోమవారం వస్తుంది అని అనుకుంటే అది పొరపాటు. కార్తీక మాసములో శ్రవణ నక్షత్రము ఉన్న రోజును కోటి సోమవారమని అంటారు. 2025లో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రము అక్టోబర్ 29 బుధవారం సాయంత్రం 5:29 ప్రారంభమై అక్టోబర్ 30 గురువారం సాయంత్రం 6:33 ముగుస్తుంది. శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున 2025 అక్టోబర్ 30 గురువారం రోజున కోటి సోమవారంగా జరుపుకోవాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఈ రోజు ఉదయం ఉపవాసం ఉండి శివాలయమునకు వెళ్లి ఈశ్వరునికి అభిషేకం చేయాలి. సాయంత్రం ప్రదోషకాలములో గుహమయందు దీపారాధన చేసి పూజ ముగించుకుని శివాలయానికి వెళ్లి ఈశ్వరుని దర్శనం చేసుకుని దీపారాధన చేసి రాత్రి భుజిస్తే koti somavaram ఉపవాసం ఉన్న పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని పోగొట్టడానికి మీ రాశుల ప్రకారం మీ హస్తరేఖలు చూసి జాతకం చెప్పబడును. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసి నక్షత్ర జ్యోతిషాలయంను సంప్రదించండి.